Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. మంత్రం ద్వారా, యంత్రం ద్వారా, వాస్తు ద్వారా, మళ్ళీ వచ్చేసి ఈ మంత్రాల ద్వారా, యంత్రాల ద్వారా ఎంతోమందికి రెమెడీ చేస్తున్నా 41 సంవత్సరాల నుంచి. అయితే నాది రెండు పడవల ప్రయాణం. నేను అక్కడ ఉద్యోగం చేసుకుంటూ డిఫెన్స్లో, మిలిటరీలో, ఇటు ఈ క్రియను నేను ఇది ఏదైతే ఉందో మన ఈ యంత్ర మంత్రాలు, ఈ తంత్రాలు, వీటిని గోప్యంగా, చాలా గుప్త రూపంగా, గుప్తంగా, గోప్యంగా, సీక్రెట్గా చేస్తున్నా. 42 సంవత్సరాల నుంచి చేస్తున్నా. నాకు చిన్నప్పటి నుంచి చాలా అభిరుచి, 8th class అప్పటి నుంచి చేస్తున్నా.
అయితే దీన్ని ఏంటంటే చిన్న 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 చిన్నగా ఒక గురు రూపం తొండ ఊసర వెళ్ళిరాగా మారినట్టు నేను ఒక గురు రూపం పొంది ఆ గురువుగా మీ అందరికీ నేను సేవ చేస్తున్నా. మీ అందరికంటే మీకు కాదు, గతం నుంచి ఉన్న నా క్లయింట్లందరికీ నేను గుప్తంగా సేవ చేస్తున్నా. వాళ్ళు వాడుకొని వాళ్ళు ఇంకా ఇతరులకు చెప్పకుండా ఎవరికి వాడే సంతోషంగా ఉన్నారు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు. నేను అంతకే చేసుకుంటూ పోతున్న ఉద్యోగం దాన్ని. కానీ నాకు ఎప్పుడు ఒక తపన ఉండేది, నేను 10 మందికి పరిచయం కావాలి, లోకంలో కొత్త కొత్త వాళ్ళకు నేను చేసిన విద్యలన్నిటితోటి వాళ్ళకు ఉపయోగం చేయాలి, తెలియజేయాలి అని చెప్పేసేసి నేను 25 సంవత్సరాల నుంచి అతి కష్టంగా ఇష్టమైన ఈ విద్యను, అతి కష్టమైన ఈ విద్యను అతి ఇష్టంగా సులభంగా నేను ఒక పుస్తకం రాసిన గ్రంథం. పుస్తకం అంటే పుస్తకం కాదు, గ్రంథం. అది 1100 పేజెస్ గ్రంథం, అది మామూలు కాదు. అయితే నేను 7 సబ్జెక్టులు రాసిన దాని లోపల మంత్రము, యంత్రము, తంత్రము, రుద్రాక్షలు, మూలికలు, మళ్ళా నవరత్నాలు, వాస్తు, ఫామిస్టు, వీటన్ని మీద 7 సబ్జెక్టుల మీద రాసిన. అయితే మీకు ఈ ఫలాని విషయం నాకు కావాలంటే ఆ గ్రంథం లోపల ఉంటుంది, జవాబు ఉంటుంది. దాని లోపల తిరిగేస్తే ఖచ్చితంగా దొరుకుతుంది మీకు. అయితే అటువంటి గ్రంథం నేను రాసింది ఏం లేదు. ఇప్పుడు నేనే ఆ గ్రంథం చూసి విచిత్రపోతే ఎట్లా రాసినాను. అది దైవశక్తి. దైవము వాల్మీకి రామాయణం రాసినట్టు ఆయనకు వచ్చిన మెదడు లోపల ఏదైతే పవర్ వచ్చిందో రాముడు పుట్టకముందే రామాయణం రాసిండు. ఆయన ముందెవరు? బోయోడు. ఆ బోయోడు ఆయన చక్రధరుడు అని ఒక దొంగ కూడా. అలాంటి వాడు ఒక గురువుగా మారిండంటే మనిషి తొండబోయి ఊసరవెల్లి అయినట్టు మారుతూనే ఉంటాడు. నా జీవితం కూడా అంతే. అయితే నేను ఆ గ్రంథాన్ని రాసిన, మీకు కావాలంటే కూడా గ్రంథం తీసుకోవచ్చు, 5,000 ఉంటుంది. లేదనుకుంటే మంత్రోపదేశం తీసుకుంటే ఆ గ్రంథము మీకు మంత్రదండము, మూలికలు, మళ్ళీ వచ్చి రుద్ర మాలలు, గురుమాలలు ఇవన్నీ ఉచితంగా ఇస్తాం. తాటా గ్రంథం గిట్ల మీరు ఉపదేశం నాకు ఏంటంటే నా సంకల్పం ఒక 1000 మంది కన్నా నా శిష్యులను తయారు చేయాలనేది నా జీవిత ఆశయం. ఇప్పటి వరకు 500 మంది పైన వచ్చిర్రు. ఇంకా నేను కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నా. దత్తాత్రేయుడు ఏం చేస్తాడో ఆయన నాకు మిమ్మల్ని అందరికీ, మీకు ఎవరెవరికైతే ఈ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ డబ్బు కలిగి వాళ్ళు నా దగ్గరకు వచ్చేటట్టు వాళ్ళకి డబ్బు కలిగి వాళ్ళు నా దగ్గరికి రావడానికి ఆ దత్తాత్రేయుడు ఆశీర్వదించి అవకాశం ఇస్తాడని కోరుకుంటున్నాను. అయితే నేను మా ఆఫీస్లో మాత్రం మీకు 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు దొరుకుతా. మీకు ఏ పరిష్కారమైనా చెప్తా, 40 నిమిషాలు. దానికి ఫీజు ఉంటుంది. మళ్ళీ వచ్చేసి మామూలుగా మాట్లాడడానికైతే మాత్రము పొద్దున 7 గంటల నుంచి 9 దాకా, సాయంత్రం 10 నుంచి 12 దాకా మాట్లాడతా. రాత్రి దానికి ఫీజు ఉండదు. ఎలాంటి ఫీజులు ఉండవు. ఒకరు తీసుకుంటారు అంట. ఖాళీ ఫోన్లో మాట్లాడినా 4,000 5,000 తీసుకుంటారు కదా, కానీ నేనేం తీసుకోను. అయితే మీరు నన్ను కలవాలంటే మాత్రం నేను ఉండేది ఇక్కడ ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి కాలనీ హైదరాబాద్లోనే ఉంటా. వచ్చి కలవచ్చు, ఫోన్ చేసుకొని. ఈ 2 ఫోన్ నెంబర్లు మీకు ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి, రావచ్చు. అయితే నా యొక్క సంకల్పం ఏంటంటే ఒక 1000 మంది నన్ను శిష్యుని చేసి ఈ విద్యలన్నీ అంతరించిపోకుండా, ఎన్నో విద్యలు అంతరించిపోయినాయి మన ఇండియా లోపల, మన భారతదేశం లోపల. ఆ విద్యలన్నీ మన దగ్గరనే ఉన్నాయి, వేరే దేశాలలో లేవు. ఈ మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, యంత్రాలు లేవు, వాస్తు లేవు. మన దగ్గర ఉన్న విద్యలే బయట దేశాల వాళ్ళు దాన్ని గ్రహించి ఆ మంత్ర యంత్రశాస్త్రాన్ని తీసుకొని యంత్రాలు తయారు చేసిండు. ఇలాంటివన్నీ తీసుకొని కొందరు ముస్లిమ్స్ కంట్రీస్లల్లో మంత్రశాస్త్రాన్ని తీసుకొని తాంత్రిక విద్యలు చేసిండ్రు. ఇవన్నీ అంతరించిపోతున్నాయి మన హిందూ లోపల. దీన్ని ఏంటంటే మంచి మంచి గురువులను, తాంత్రిక గురువులను, మంత్రం గురువులను, వేద పండితులను, ఇలాంటి వాళ్ళతోటే మీరు యూట్యూబ్లల్లో ప్రసంగం చెప్పాలి, దైవశక్తి గురించి చెప్పిపోయాలి అనేది నా ఉద్దేశం. అయితే నేను ఏంటంటే ప్రతి ఇంట్లో నా గ్రంథం ఉండాలి, తెలిసిన వాళ్ళ ఇంట్లో ఈ విద్య అంతరించిపోవద్దు అనేది నా సంకల్పము. కావాలనుకున్న వాళ్ళు మీరు రాండి, నన్ను కలవండి. నేను సోమవారం మంగళవారం మాత్రం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. అయితే ఎప్పుడైనా అంటే పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 4-5 గంటల వరకు రావచ్చు. అయితే ఇప్పుడు వ్యాపారం నడుస్తలేదు. ఇప్పుడు వ్యాపారం ఎందుకు పెడతాడు? నాలుగు డబ్బులు రావాలి, ఇంట్లో పిల్లలకి వెళ్ళాలి, ఫీజులు వెళ్ళాలి, బట్టలకు వెళ్ళాలి, ఇంటికి కిరాయి వెళ్ళాలని ఏదో వ్యాపారం పెడతాడు. పెట్టినప్పుడు కస్టమర్స్ రాకుంటే వాని గతి ఏంది? గోడ చూసుకుంటా కూర్చుంటాడు, అరే వాడు వస్తలేడు, వాడు వస్తాడు. అందుకని చెప్పేసి ఆ బాధలు అనేటివి ఏంటంటే చేసినోనికి తెలుస్తుంది. నేను కూడా చేసిన, అది చేసినోనికి ఆ బాధ అర్థమవుతుంది. కస్టమర్స్ రాకుంటే నాలుగు డబ్బులు బయటికి వెళ్ళి తెచ్చి కూడా పెడతాడు కాబట్టి కష్టాల పాలవుతాడు, అప్పుల పాలవుతాడు. కాబట్టి ఆ కస్టమర్స్ రావాలి, ఆ షాప్ మంచిగా నడవాలంటే కొన్ని క్రియలు ఉంటాయి. ఆ క్రియ చెప్తాం. ఏం లేదు, హ్రీం బీజాక్షరం మాయా బీజాక్షరం. హ్రీం అనేది మాయా బీజాక్షరం. ఆ మాయా బీజాక్షరం అనేది ఈ హ్రీం తోటి మనకు ఏదైతుందో దాన్ని ఈ మన షాపులో పెట్టుకున్నట్టయితే బాగా నడుస్తుంది. ఈ ఓన్లీ ఇది ఒక్క ఈ అక్షరాన్ని రాసి మంచిగా నీట్ రాసుకొని ఇది ఫ్రేమ్ కట్టిపించి షాపులలో పెట్టినట్టయితే గిరాకు వస్తుంది. ఇంకో క్రియ ఏంటంటే దీన్ని చిన్నగా చిన్నగా ఇంత చిట్టి మీద రాయాలి, రోజు చేయాలి. అది ఒక గాజు గ్లాస్ తీసుకోండి. గాజు గ్లాస్ తీసుకొని దాని లోపల చిట్టి వేయాలి. వేసేసి మళ్ళీ ఈ నిమ్మకాయ ఉంటుంది కదా, చిట్టి వేయకున్నా నిమ్మకాయ, చిట్టి వేసినా పర్వాలేదు, నిమ్మకాయ మీద హ్రీం అని రాయాలి. ఈ నిమ్మకాయ మీద హ్రీం అని రాయాలి. దీని మీద హ్రీం అని అక్షరాన్ని, బీజాక్షరాన్ని రాయాలి, మాయా బీజాక్షరం. దీంతో గిరాకు వస్తుంది. ఈ విధంగా రాసి ఈ విధంగా రాయాలి. అంటే తొడిమె పైకి ఉండాలి, ఇది కిందికి ఉండాలి. మనకి ఎట్లయితే చెట్టుకెళ్ళి తెంపుతామో అది పైకి ఉండాలి. అయితే ఇది హ్రీం అనేది ఇది మాయా బీజాక్షరం. దీన్ని ఒక గాజు గ్లాసులా ఈ నిమ్మకాయ వేయండి. వేసి పొద్దున్నే ఇవాళ వేసినాం పొద్దున, రేపు పొద్దున తీయండి. తీసి దాని లోపల ఆ నీళ్ళు ఉంటాయి కదా, నిమ్మకాయ తీసి షాపులో పక్కకు వేసేసేయండి, లేదా తొక్కి పడేసేయండి, తిప్పి పడేసేయండి. ఆ నీళ్ళల్లో కొన్ని పెసర్లు వేయండి. పెసర్లు వేసి షాప్ ముంగట చల్లినట్టయితే మీకు ఆ గిరాకీ వస్తుంటుంది, కస్టమర్స్ వస్తుంటారు, గిరాకీ దుకాణం బాగా నడుస్తుంది. ఇది చేసి చూడండి, 10 మందికి కూడా చెప్పండి, వాళ్ళు కూడా బాగుపడతారు, సంతోషిస్తారు. జై గురుదత్త.